శుక్రవారం మరియు పండుగ రోజులలో లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజించడం, దీపారాధన చేయడం, అమ్మవారికి ఇష్టమైన తామర పువ్వులు, కొబ్బరి, పాయసం వంటివి నైవేద్యంగా సమర్పించడం. కనకధారా స్తోత్ర పారాయణం: ఆది శంకరాచార్యులచే రచించబడిన ఈ స్తోత్రాన్ని పఠించడం లక్ష్మీ అనుగ్రహానికి చాలా శక్తివంతమైనదిగా భావిస్తారు. లక్ష్మీ మంత్ర జపం: ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమః, ఓం హ్రీం శ్రీం లక్ష్మీభ్యో నమః వంటి లక్ష్మీ మంత్రాలను నిత్యం జపించడం. తులసి పూజ: తులసి మొక్కను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఇంటి ఆవరణలో తులసి మొక్కను పెంచి ప్రతిరోజూ సాయంత్రం దాని దగ్గర దీపం వెలిగించి పూజించడం శుభప్రదం. శుభ్రత: ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవడం లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. ముఖ్యంగా ఇంటి ప్రధాన ద్వారం ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. దానధర్మాలు: తమ సంపాదనలో కొంత భాగాన్ని అవసరమైన వారికి దానం చేయడం లేదా ఆలయాలకు విరాళంగా ఇవ్వడం వల్ల లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది. సంధ్యా దీపారాధన: సాయంత్రం సంధ్యా సమయంలో ఇంటి ప్రధాన ద్వారం వద్ద దీపం వెలిగించడం లక్ష్మీ ఆగమనానికి సూచికగా భావిస్తారు. నిత్యం కర్పూరం వెలిగించడం: ఇంట్లో కర్పూరం వెలిగించడం వల్ల ప్రతికూల శక్తులు తొలగిపోయి సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఇది లక్ష్మీ నివాసానికి అనుకూలం. గడప పూజ: ఇంటి గడపను లక్ష్మీ స్వరూపంగా భావించి పసుపు, కుంకుమలతో అలంకరించడం.